Hi viewers, welcome to our channel. ఇక్కడ చూస్తున్నారా, సాంబార్ పౌడర్ తోటి పులిహోర తయారు చేసేసానండి. చాలా రుచిగా ఉంటుంది. దీనికి ఏమేం కావాలి, ఎలా చేయాలి చూసేద్దాము. నేను ఒక అర కేజీ బియ్యం తీసుకున్నాను. అలాగే ఒక 100 గ్రాములు చింతపండు, నూనె, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, రుచికి తగ్గట్టుగా ఉప్పు, ఇంగువ, పసుపు, వేరుశనగ పప్పులు, తిరగమాత పెట్టుకోవడానికి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ. ఇప్పుడు మనం చింతపండు తీసుకున్నాం కదా, అందులో నీళ్లు పోసేసి స్టవ్ మీద పెట్టేసేసుకుందామండి. అంటే కొంచెం మనం ఉడికించుకుందామండి చింతపండు. ఇలా ఉడికించుకోవటం వల్ల ఏమవుతుందంటే మనకి మర్నాడు కూడా కొంచెం తినచ్చండి, నిలవ ఉంటుంది, జర్నీస్లోకి తీసుకెళ్ళచ్చు. ఇప్పుడు ఇందులో సాంబార్ పౌడర్ వేస్తానన్నాను కదా, దానికి ఏమేం కావాలో చూపించేస్తున్నాను చూడండి. శనగపప్పు, మినప్పప్పు, మిరియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు 2, ధనియాలు, ఇంగువ. ఈ పులిహోరకి మనకి ఈ పౌడరే హైలైట్ అండి. ముందుగా మనం 2 డబ్బాల బియ్యం తీసుకున్నాం కదా, ఆ 2 డబ్బాల బియ్యానికి మామూలు కొలత అయితే 4 డబ్బాలు నీళ్లు పోయాలండి. కానీ నేను 3 డబ్బాలే బియ్యం నీళ్లు పోసాను. చూడండి, అందాజాగా చూపిస్తున్నాను. బియ్యం మీద మనం కడిగిన తర్వాత చాలామందికి తెలుసు, అత్యాసరు ఎట్లా పెట్టుకుంటారంటే కొలత చూసుకుంటారండి వేళ్ళు. ఆ వేళ్ల ప్రకారం మనం మొదటి గీత వరకు పోసేసుకుని కుక్కర్ని స్టవ్ ఆన్ చేసేసి వెలిగించుకోవాలండి. ఇప్పుడు ఒక చెంచా నూనె కూడా వేసేసి కుక్కర్ మూత పెట్టేశానండి. పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసాను. అన్నం ఉడికే లోపల మనం చింతపండు ఉడికించుకొని సాంబార్ పౌడర్ చేసేసుకుందామండి. ముందుగా చింతపండు నేను స్టవ్ మీద పెట్టేసానండి, నీళ్లు పోసేసి. ఇది ఉడికి బాగా చల్లారిన తర్వాత ఉట్లు పిక్కలు తీసేసుకుని మనం మెత్తగా మిక్సీ జార్లో పేస్ట్ చేసుకుందాం. ఒక ప్యాన్ వేడి చేసేసుకొని దాంట్లో ఈ శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు తీసుకున్నాం కదా, కొద్దిగా అంటే ఒక పావు చెంచా నూనె వేసేసి ఇవన్నీ కూడా దినుసులన్నీ వేయించేసుకుందామండి సాంబార్ పౌడర్కి. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనం తీసి చల్లారబెట్టుకుని వేయించుకుందామండి. అన్నం ఉడుకుతున్నది, చింతపండు కూడా వేడెక్కుతున్నదండి, సాంబార్ పౌడర్ కూడా రెడీ. అన్నీ రెడీ చేసేసుకుంటే కేవలం పావు గంట 20 నిమిషాల లోపే మనకి టేస్టీ టేస్టీ పులిహోర తయారైపోతుందండి. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ మీరు పులిహోర త్వరగా తయారు చేసేసుకోవచ్చు. ఎందుకంటే చూడండి, బియ్యం ఉడుకుతున్నాయి, ప్లస్ చింతపండు వేడెక్కుతున్నది, సాంబార్ పౌడర్ కూడా మనకి వేయించేసుకున్నాము. సాంబార్ పౌడర్ బాగా చల్లారిన తర్వాత మాత్రమే చేసుకోవాలండి. చింతపండు కూడా మనకి ఉడికిపోయింది. ఇప్పుడు ఏదైనా కంచంలో కానీ ఒక ప్లేట్లో కానీ పోసేసుకుంటే త్వరగా చల్లారిపోతుందండి. మనం ఉట్లు పిక్కలు తీసుకోవటానికి వీలుగా దీన్ని చల్లారబెట్టేసుకుందామండి. చింతపండుని ఇది పక్కన పెట్టేసుకుని సాంబార్ పౌడరు తయారు చేసేసుకుందాం. బాగా చల్లారిపోయినాయండి. ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఈ వేయించుకున్నటువంటి ఈ గింజలన్నీ కూడా మనం మెత్తగా పౌడర్ చేసేసుకుందామండి. రెండే ఎండుమిరపకాయలు వేసాను, ఎందుకంటే కారం ఎక్కువైపోతుందండి. ఆల్రెడీ మనం పులిహోరలో ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాం కదా. పౌడర్ చూసారు ఎంత బాగుందో. ఇట్లా తయారు చేసుకున్న పౌడర్ ఏమన్నా మిగిలితే ఎక్కువ మనం స్టోర్ చేసుకోవచ్చండి. మనం సాంబార్ పొడిలాగా దీన్ని పులుసులో వాడుకోవచ్చు. చూడండి, మొత్తం పిక్కలు ఉట్లు అన్నీ తీసేసి ఒక మిక్సీ జార్లో వేసేసి మెత్తగా మనం గ్రైండ్ చేసేసుకుందామండి చింతపండుని. మనకి పల్ప్ అనేది ఇలా వచ్చేస్తుంది. పిప్పి మనం పిండి పారేసేస్తాం కదండి, అట్లా వేస్ట్ అవ్వకుండా చక్కగా ఇట్లాగా మనం పేస్ట్ చేసేసుకుందాం. చింతపండు పులుసు మనకి మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు తిరగమాత గింజలన్నీ వేసేసుకున్నాం. పులిహోరకి తిరగమాత పెట్టుకుంటున్నామండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ అన్నీ వేసేసి చక్కగా మనం 2 నిమిషాలు వేగిన తర్వాత వేరుశనగ పప్పులు కూడా వేసేస్తున్నాను. వేసేసి కలుపుకొని ఇంగు కూడా యాడ్ చేసుకోవాలండి. పప్పులు వేగుతున్నాయి, ఇవి కలర్ చేంజ్ అయ్యి ఆవాలు చిటపట్లాడిన తర్వాత మనం ఇంగు అనేది వేసుకుంటే బాగుంటుంది. ఇంగువ వేసేసాం కదా, ఇప్పుడు దీంట్లో పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసేద్దాం. చూడండి, పప్పులన్నీ కలర్ మారినాయి. పచ్చిమిరపకాయలు వేసేసి మనం కొద్దిగా 2 నిమిషాలు వేయించేసేసి చింతపండు గుజ్జు కూడా వేసేసుకుందామండి. ఎక్కడ మనం పిప్పి అనేది పారేయలేదు చూసారా, గ్రైండ్ చేస్తే ఇంత అయింది. ఎక్కువ అవుతుంది కాబట్టి తీసుకున్న రైస్కి మనం ఇట్లా చింతపండు వేసేసుకో. ఎప్పుడైనా పులుపు తగ్గిందనుకోండి పులిహోర, మనకి చింతపండు ఇలా రెడీగా ఉంటే పులిహోరలో ఒక చెంచా కలిపేసేసుకోవచ్చండి. ఇప్పుడు రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా ఈ చింతపండు గుజ్జు మీద వేసేసుకొని మొత్తం ఒక్కసారి కలుపుకోవాలండి. పులిహోర ఎప్పుడూ కూడా వేరుశనగ అంటే గ్రౌండ్ నట్ ఆయిల్తో చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. వేరుశనగ నూనెతోటి మొత్తం ఇలా కలిపేసేసుకుని 2 నిమిషాలు వేగిన తర్వాత ఈ సాంబార్ పౌడర్ అనేది మనం మిక్సీ జార్లో ఉంది కదా, ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాము, ఆ పౌడర్ వేసేసుకుందాం. ధనియాలు మిరియాలు ఫ్లేవర్ తోటి పులిహోర చాలా బాగుంటుందండి. ఎందుకంటే సాంబార్ పెట్టిన రోజు ఎవరైనా పులిహోర చేసుకుంటే ఆ పులిహోర సాంబార్తో కూడా తింటారండి చాలామంది, ఆ టేస్ట్ నచ్చుతుంది. ఇప్పుడు ఈ సాంబార్ పౌడర్ కూడా వేసేసుకుని మనం మిరియాల ఫ్లేవర్ అన్నీ వస్తాయండి, ధనియాల ఫ్లేవరు మనం తినేటప్పుడు చాలా బాగుంటుంది పులిహోర. ఇప్పుడు అన్నం రెడీ చేసుకున్నాం కదా, అన్నం పైన కరివేపాకు పసుపు వేసుకొని ఉంచుకున్నాం కదా. ఇప్పుడు మనం ఈ తిరగమాత చింతపండు గుజ్జు అన్నీ వేసి బాగా కలిపేసేసుకోవాలండి. మనకి చింతపండు పేస్టు మిగిలింది, అది స్టోర్ చేసుకోవటమేనండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే డబ్బాలు ఎప్పుడు కావాలంటే అప్పుడు పులిహోర మనం రెడీ చేసుకోవచ్చండి. చూసారా, ఎమ్మి ఎమ్మి పులిహోర సాంబార్ టేస్ట్ తోటి రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ పండగల్లో ట్రై చేయండి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వెరైటీ పులిహోర ట్రై చేసి చూడండి. Thank you.